7 Times News ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి 7 Times News ఎప్పుడూ కూడా ఉన్నతమైన విలువలతో విద్యావంతుల్ని, క్రీడాకారుల్ని వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉంది. అందులో భాగంగా ఈరోజు మనతో పాటు క్రికెట్లో అపార అనుభవం ఉండి చక్కటి ఆటను ప్రదర్శిస్తున్నటువంటి శంకర్ మనతో ఉన్నారు. అసలు ఆ శంకర్ కొన్ని 12 సంవత్సరాలు, 10 సంవత్సరాల పైనుంచి ఈ క్రికెట్ ఆటని ఒక భగవద్గీతగా, ఒక దైవంగా భావించి ఆయన ఆడటం జరుగుతుంది. కానీ ఈ రోజు కూడా ఆయనలో ఒక అభివృద్ధి అనేది కనిపించలేదు. అసలు దీని లోటుపాట్లు ఏంటి, దీని ఇబ్బందులు ఏంటి అని నేరుగా శంకర్ని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్ శంకర్ గారు.
నమస్కారం సార్.
శంకర్ గారు ఎలా ఉన్నారు సార్?
చెప్పండి. బాగున్నాను సార్.
మీరు ఒక అపారమైన క్రికెట్ అనుభవం ఉన్న వ్యక్తి, దట్టు రెల్లి సామాజిక వర్గానికి చెందిన కూడా వ్యక్తి.
అవును సార్.
సో మీరు 12 సంవత్సరాల నుంచి మీరు క్రికెట్ ఆడుతూనే ఉన్నారు.
అవును సార్.
సో ఇప్పటి వరకు కూడా మీ ఫుల్ఫిల్ అయ్యారా లేదా, అసలు మీ టార్గెట్ రీచ్ అయ్యారా లేదంటే ఏం చెప్తారు సార్?
నా టార్గెట్ అయితే నేను రీచ్ అవ్వలేదు సార్.
ఏం సార్?
సార్ ఏంటంటే ఇప్పుడు ఆట పరంగా అయితే మంచిగా ఆడుతున్నాను సార్, కానీ దానికి సంబంధించిన ప్రోత్సాహం అయితే మాకు లేదు సార్.
ఓకే
ఆ ప్రోత్సాహం ఉండుంటే కనుక నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు సార్ మన కమ్యూనిటీలో, ఢిల్లీ కమ్యూనిటీలో.
ఓకే.
వాళ్ళు కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారని నా భావన.
అసలు ఏంటి సార్ ప్రోత్సాహం అంటే ఏ రకమైనటువంటి ప్రోత్సాహం మీరు?
ప్రోత్సాహం అంటే ఇప్పుడు క్రికెట్ ఆడుతాం అంటే దానికి ఒక అకాడమీ కానీ లేదంటే ఒక క్లబ్ పరంగా అంటే రిజిస్టర్ అయ్యి ఆథరైజ్డ్ అయ్యి ఉండాలి సార్.
ఓకే
ఆథరైజ్డ్ అయ్యి ఉండుంటే కనుక వాళ్ళు పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా every year once Relli tournament అని పెడితే అదేంటంటే జస్ట్ ఒక మీట్ టైప్ ఉంటుంది తప్ప మన స్టేట్ వైడ్గా దానివల్ల అభివృద్ధి అయితే ఏం లేదు. ఒక ఆటగా టాలెంట్ అయితే బయటపడుతుంది, కానీ దానికి ముందుకెళ్ళే మార్గం అయితే లేదు.
సార్ మీరు 12 సంవత్సరాలుగా ఈ క్రికెట్ ఆడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు మీ వయసు రమేరే 30 సంవత్సరాలు.
ఉంటుంది సార్.
సో 35 ఇయర్స్కి ఏ ఐపీఎల్లో కానీ లేకపోతే ఏ రంజీలో కానీ ఎక్కడ కూడా మీకు స్థానం లభించదు.
లభించదు సార్.
కానీ ఇదే శంకర్ని ఒక 12-13 సంవత్సరాల క్రితం ప్రభుత్వం గుర్తించి ఉంటే మీ పరిస్థితి ఎలా ఉండేదని మీరు అనుకుంటున్నారు?
నా భవిష్యత్తు బాగుండేది సార్. ఇంకా నేను ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయ్యేవాడిని, మంచి పొజిషన్లో ఉండేవాడిని. నా ద్వారా ఇంకా నా కమ్యూనిటీలో ఉన్నవాడిని కొంచెం నేను కూడా బెటర్ పొజిషన్ తీసుకొచ్చేవాడిని. అది సార్.
సార్ మీకు ఒకవేళ ప్రభుత్వం గుర్తించో లేకపోతే మా 7 Times ప్రభుత్వంతో చెప్పో ఒక్క దానికి ఏదైనా కోచ్గా ఏర్పాటు చేస్తే మీరు ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఏం చెప్తారు?
సార్ నా తరఫున నా కమ్యూనిటీ నుంచి మరికొద్ది మందిని, నా కమ్యూనిటీ అనే కాదు సార్, ఇంకా నేను ఎంతమందిని అయితే ప్రోత్సహించగలను అంతమందిని చేయగలను సార్, ఇంప్రూవ్మెంట్ చేయగలను.
ఓకే సార్. ఓకే సార్, ఈ మధ్య కాలంలో రెల్లి మేధాల సంఘం తరపు నుంచి ఒక టోర్నమెంట్ మీరు ఆడడం జరిగింది.
అవును సార్.
ఆ క్రీడలో ఆ టోర్నమెంట్లో మీ యొక్క ప్రతిభను చూడటం జరిగింది.
సార్
సో అంత ప్రతిభావంతులు ఉన్నాగా మీరు ఎంతో అనుభవజ్ఞులు, అంటే ఈ 12 సంవత్సరాలు అనుభవం నెమర వేసుకొని అనుభవం విజ్ఞులు టోర్నమెంట్ పెట్టిన శంకర్ ఎందుకు బయట రాలేదంటే ఏం చెప్తారు?
సార్ ఇటువంటి టోర్నమెంట్లు అంటే ఏదైనా సరే టోర్నమెంట్ కండక్ట్ చేసినా దాని ప్రతిఫలం ఎలాగ ఉండాలంటే సార్, మనకి గవర్నమెంట్తో లింకప్ అయ్యి ఉండి ఆ గేమ్లో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకెళ్ళాలి సార్. ఆ బయటికి తీసుకెళ్ళే కార్యక్రమం ఎవరైతే చేస్తారో అప్పుడు మన కమ్యూనిటీలో ఉన్న ప్లేయర్స్ అందరూ రాత మారుతుంది.
ఇప్పుడు మన రెల్లి మేధా సంఘం పెట్టినటువంటి టోర్నమెంటు క్రికెట్ అసోసియేషన్ వాళ్ళతో అప్రోచ్ అయ్యి పెట్టడం జరిగిందని విన్నాం మేము.
అవును సార్. అవును సార్. అవును సార్.
సో అది మీకు ఏమైనా ఉపయోగపడుతుందా అంటే మీరు చెప్తారు, ఏ రకంగా ఉపయోగపడుతుంది
డెఫినెట్గా ఉపయోగపడుతుంది సార్ అది. ఇప్పుడు ఎవరు ఎవరు గేమ్లో వాడు వాడి టాలెంట్ చూపిస్తే మన అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు కదా సార్, వారి ద్వారా ఏమైనా బయటకు వెళ్ళే మార్గం, మంచిగా ఎదిగే మార్గం ఉంటుందని నా భావన.
సార్? ఇప్పుడు క్రికెట్లో ఒక ఐపీఎల్లో కానీ ఇంక ఇతరత్ర ఆటల్లో కానీ ఒక డిసిప్లిన్ చూస్తారు, డిసిప్లిన్ కూడా ప్లేస్ ఇస్తారు.
అవును సార్. అవును సార్.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత డిసిప్లిన్ లోపం ఏమైనా లోపించడం వల్ల అవకాశం తక్కువైందంటారంటే మీరు ఏం చెప్తారు
డిసిప్లిన్ వల్ల అని కాదు సార్, ఇప్పుడు ఒక టీంలో 10 మందిలో కనీసం ఒక ఇద్దరు ప్లేయర్లు మంచి టాలెంటెడ్ ఉండే ఉంటారు. అలా ప్రతి ఊర్లో ఉన్నారు సార్. ఇప్పుడు నేనేంటే ఏమంటానంటే ఇప్పుడు ప్రతి రెల్లి కమ్యూనిటీకి మన కొంచెం ఒక కాకినాడ కానీ విజయవాడ కానీ ఇలా రాజమండ్రి ఇలా పెద్ద ఊర్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక్కొక్క ప్లేయర్ని ఇద్దరిద్దరిని తీసుకున్న తర్వాత ఒక టీం కింద తయారు చేసి వాళ్ళని ఒక క్లబ్ కింద రిజిస్ట్రేషన్ చేయించుకొని వేరే వాళ్ళతో ఆడిస్తే ఇంప్రూవ్మెంట్ అనేది బాగుంటుందని నా అభిప్రాయం సార్.
సార్? ఇప్పుడు ఇంతకాలం మీరు టోర్నమెంట్స్ ఆడారు, ఏ టోర్నమెంట్స్ అయినా అంటే ఒక ఐఏఎస్ కానీ ఐఆర్ఎస్ కానీ ఆ క్యాడర్లో మీకు సర్టిఫికేషన్ ఎప్పుడు ఇవ్వడం జరిగిందా?
అవునండి. సర్టిఫికేషన్ అయితే ఇప్పుడు దాకా ఎక్కడా లేదు సార్.
మీరు ఈ టోర్నమెంట్కి ఇచ్చారా పోనీ?
ఇస్తున్నట్టు తెలుస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ లాస్ అండ్ టీంలకి సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారని తెలిసింది, అంటే పార్టిసిపేషన్ చేసింది.
సో అటువంటి సర్టిఫికేట్స్ ఈ 12 సంవత్సరాలకి మీరు ఏమైనా సంపాదించారా?
లేదు సార్, నాకు ఏ సర్టిఫికేట్ లేదు సార్.
అంటే మరి ఎలాగా మీ ప్రభుత్వం గుర్తించారు? ఇప్పుడు ఏదో ఒక అష్యూరెన్స్ ఉండాలి కదా. ఇప్పుడు శంకర్ అనే ఆయన మంచి ఆటగాడు అనేది మా రెండు కళ్ళతో వీక్షించాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం.
అవును సార్. అవును. అవును సార్.
మరి కలెక్టర్ కానీ, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ కానీ, క్రికెట్ అసోసియేషన్ కానీ ఎట్లా మిమ్మల్ని గుర్తిస్తుంది అంటే ఏం చెప్తారండి?
సార్ ఏదైనా సార్ సర్టిఫికేట్ ద్వారానే తెలుస్తుంది. అటువంటి సర్టిఫికేట్ అయితే మన దగ్గర ఏమి లేదు సార్, ఒక గేమ్ తప్ప.
Okay sir, 7 Times News ఖచ్చితంగా మీ యొక్క కన్సిడరేషన్ తీసుకుని మేము మాట్లాడే ప్రయత్నం ఖచ్చితంగా. మా 7 Times News main టార్గెటే అది.
Okay sir.
ఎవరైతే విద్యావంతులు ఉన్నారో, ఎవరైతే క్రీడావంతులు ఉన్నారో వాళ్ళని వెలుగులో పట్టుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేయడమే. ఇందులో భాగంగా ఒక శంకర్ అనబడే మీరు ఇంతకాలం క్రికెట్లో ఉన్నారు. మీ ప్రొఫెషన్ ఏంటి సార్? మామూలుగా మీరు ఏం చేస్తుంటారు వృత్తి కోసం?
నేనైతే కనుక private job holder sir. Okay, national highway route పెట్రోలింగ్లో చేస్తున్నాను సార్ నేను.
ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా ఏలూరునే సార్?
ఏలూరు సార్.
సో మీరు ఏం సజెషన్ ఇస్తారు యూత్కి ఇప్పుడు, అంటే రాబోయే యూత్కి, రెల్లి కమ్యూనిటీ యూత్కి కానీ, లేకపోతే మీరు అందులో మంచి దిగ్గజంగా ఉన్నారు. ఇప్పుడు బేసికల్గా ఎంతోమంది ప్లేయర్స్లో మీరు ఒక్కరుగా ఇప్పుడు పేరు గాంచారు.
అవును సార్.
ప్రతి ఒక్క ఊరెళ్ళి ఆ ఏలూరు శంకర్ అంటే ఒక పెద్ద పేరుగా మీరు సంపాదించారు క్రికెట్లో. మీరు యువతకి ఇచ్చిన సందేశం ఏంటంటే ఏం చెప్తారండి?
అవును సార్. యువతకే ఉంది సార్. ఇప్పుడు ఉన్న ఏ టాలెంట్ అయితే మనిషి దగ్గర ఉందో ఆ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు ట్రై చేయాలి సార్. అలా చేసినప్పుడు వాళ్ళు ఫుల్ఫిల్గా పైకి ఎదుగుతారు
ఓకే సార్, మా ఇంటర్వ్యూ ఖచ్చితంగా కలెక్టర్ గారిని, ఆర్జేడీ గారిని, డిస్ట్రిక్ట్ స్పోర్ట్ అందరూ చూపిస్తాం. వాళ్ళకి మీరు అర్జించేది ఏంటో డైరెక్ట్గా వాళ్ళనే చూసి అడగండి సార్. అంటే వాళ్ళు ఏం అడుగుతున్నారో దాన్ని అడిగితే మేము పోరాడే ప్రయత్నం మేము చేస్తాం.
సార్. ఇప్పుడు అయితే నాకు ఆడడానికైతే ఛాన్స్ లేదు, ఎందుకంటే నా ఏజ్ కొంచెం ఉంది.
ఎక్కువ ఉండడం ద్వారా నాకు గేమ్ ఆడడానికి ఛాన్స్ ఉంది. సో ఏంటంటే ఎవరైనా గేమ్ ఆడే వాళ్ళకి నేను కోచింగ్ ఇచ్చి వాళ్ళకి మంచిగా లైఫ్ ఉండేటట్టుగా చూడగలను. ఎందుకంటే నా దగ్గర కోచింగ్ ఇచ్చేంత కెపాసిటీ అయితే ఉన్నది.
కెపాసిటీ
సో మీ ద్వారా నాకు అది జరుగుతుందని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్, మీ యొక్క ప్రతిపాదన ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి జూన్ 4 ఫలితం వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్పోర్ట్స్ మినిస్టర్ కూడా వస్తారు. స్పోర్ట్స్ మినిస్టర్ కూడా ఇవ్వాలి. ఆ మినిస్టర్ దగ్గర కూడా 7 టైమ్స్ తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుందండి. మరి ఆర్ఐఎఫ్ కూడా ఈ మధ్యన పెట్టే టోర్నమెంట్లో వాళ్ళ యొక్క మెయిన్ టార్గెట్ కూడా అలాగే పెట్టారు. సో దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేద్దాం అనుకుంటున్నాను సార్. Thank you sir, మీ విలువైన సమయం ఇచ్చారు.
Thank you sir.
చూశారు కదా, ఆయన మాటల్లో అర్థమవుతుంది ఏంటంటే, నాకు ఆడటానికి అవకాశం లేకపోయినా దయచేసి 10 మందికి ఆడించే అవకాశం నాకు కల్పించండి. నేను టోర్నమెంట్లు కానీ కోచ్గా కానీ నేను చాలా నిబద్ధంగా పనిచేస్తాను, నాకు అవకాశం కల్పించండి అని ఆయన మాటలో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఖచ్చితంగా క్రీడలు బతికించాలంటే ఇటువంటి ఆటగాళ్ళని మనం ప్రోత్సహించక తప్పదు. 7 Times దీని మీద పోరాడక తప్పదు. Thank you so much.